పార్టీ ఫిరాయింపుల మీద హైకోర్టు ఇచ్చిన జడ్జిమెంట్ ఈరోజు ప్రజలు, ప్రజాస్వామికవాదులు, మేధావులు స్వాగతించడం జరుగుతూ ఉన్నది. కానీ ఈ జడ్జిమెంట్ మీద టీఆర్ఎస్ పార్టీ వాళ్ళు ఏదో మేము గొప్ప పనులు చేసినాం, మేము గొప్పగా ఉన్నాము, నీతితో ఉన్నామని వాళ్ళు మాట్లాడడం ఇది ఏమాత్రం ప్రజలు క్షమించే పరిస్థితి కాదు. ఎందుకంటే టీఆర్ఎస్ పార్టీ 2014లో పవర్లోకి వచ్చినప్పుడు అప్పుడున్న వైఎస్ఆర్సీపీలో ఉన్న ఎమ్మెల్యేలు తన పార్టీలో విలీనం చేసుకోవడం జరిగింది. టీడీపీలో ఉన్న ఎమ్మెల్యేలను విలీనం చేసుకోవడం జరిగింది, సిఎల్పీలను. అదే క్రమంలో కమ్యూనిస్ట్ ఎమ్మెల్యేలను కూడా దాని పార్టీలో విలీనం చేసుకోవడం జరిగింది. అంటే పార్టీ ఫిరాయింపుల గురించి వాళ్ళు మాట్లాడే నైతిక అర్హత లేదు. 2018లో టీఆర్ఎస్ పార్టీ ఎన్నిక గెలిచినప్పుడు, పవర్లోకి వచ్చినప్పుడు, 2018 తర్వాత కూడా కాంగ్రెస్ పార్టీలో గెలిచిన 19 మంది ఎమ్మెల్యేలను తన పార్టీలో విలీనం చేసుకోవడం జరిగింది. అంటే టీఆర్ఎస్ పార్టీ, పార్టీ ఫిరాయింపులను ప్రోత్సహించిన పార్టీగా మనం ఇక్కడ తీసుకోవచ్చు. ఆ పార్టీ ఈ విషయం మీద మాట్లాడే నైతిక అర్హత, హక్కు కూడా లేదని మనం ఈ సందర్భంగా తెలుసుకోవచ్చు. అదే క్రమంలో కాంగ్రెస్ పార్టీ కూడా టీఆర్ఎస్ పార్టీ, పార్టీ ఫిరాయింపులను ప్రోత్సహించి ఆ పార్టీ ప్రజల్లో చులకనైంది కాబట్టి కాంగ్రెస్ పార్టీలో ఉన్న ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఈ ఫిరాయింపుల ప్రోత్సాహాన్ని చేయకూడదని మేము విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. ఇప్పటికే 10 మంది టీఆర్ఎస్ ఎమ్మెల్యేలను కాంగ్రెస్ పార్టీలో చేర్చుకోవడం జరిగింది. ఎనిమిది మంది ఎమ్మెల్సీలను కాంగ్రెస్ పార్టీలో చేర్చుకోవడం జరిగింది. దీనివల్ల ఆల్రెడీ మెజార్టీ ఉంది, ప్రజలు మెజార్టీ ఇచ్చారు. ప్రజలు మెజార్టీ ఇచ్చిన తర్వాత కూడా ప్రతిపక్షం లేకుండా ఆ పార్టీలో ఉన్న ఎమ్మెల్యేలను ఇలా చేర్చుకోవడం అది చట్ట విరుద్ధంగా మేము భావిస్తూ ఉన్నాం. ఇప్పటికైనా ముఖ్యమంత్రి గారికి ఏమాత్రం నైతిక విలువలున్నా, లేదా ఎవరైతే టీఆర్ఎస్ పార్టీ నుంచి కాంగ్రెస్ పార్టీలో చేరినో ఎమ్మెల్యేలకు నైతిక విలువలున్నా తక్షణమే ఆయా పార్టీ తన టీఆర్ఎస్ పార్టీలో గెలిచిన ఎమ్మెల్యేలు కాబట్టి టీఆర్ఎస్ పార్టీకి రాజీనామా చేసి, అదే క్రమంలో ఎమ్మెల్యే సభ్యత్వానికి రాజీనామా చేసి ఎన్నికలకు, ఉప ఎన్నికలకు పోవాల్సిందిగా నేను ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. ఉప ఎన్నికలు పోవడం వల్ల రేవంత్ రెడ్డి యొక్క పరిపాలనా విధానం మీద ప్లెబిసైట్, ప్రజా అభిప్రాయ సేకరణ కూడా మనకు తెలుస్తుంది. ఒకవేళ ఈ 10 మందిలో ఓడిపోయినా కూడా మనం ఏ విధంగా పరిపాలన ముందుకు పోవాలనేది ముఖ్యమంత్రి పరిపాలనకి అగ్నిపరీక్షగా ఉంటుంది కాబట్టి ఈ సందర్భంగా ముఖ్యమంత్రి డిసైడ్ చేసుకోవాల్సిందని నేను తెలియజేస్తా ఉన్నా. అదే క్రమంలో హైకోర్టు ఇచ్చిన జడ్జిమెంట్, ముగ్గురు ఎమ్మెల్యేల మీద హైకోర్టు జడ్జిమెంట్ ఇవ్వడం జరిగింది. Number 1 station Ghanpur MLA Kadiyam Srihari, number 2 Bhadrachalam MLA Tellam Venkatrao, number 3 Khairatabad MLA Danam Nagender. ఈ ముగ్గురు ఎమ్మెల్యేలు పార్టీ ఫిరాయించడం వల్ల టీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన కౌశిక్ రెడ్డి వాళ్ళు హైకోర్టులో అప్పీల్ చేయడం జరిగింది. ఇది స్పీకర్కు కూడా కంప్లైంట్ చేయడం జరిగింది. స్పీకర్ కంప్లైంట్ చేస్తే స్పీకర్ నిర్ణయం తీసుకోవాలి. కాకుంటే రాజ్యాంగబద్ధ పదవిలో స్పీకర్ ఉన్నాడు కాబట్టి, ఇది అధికార పార్టీకి సంబంధించిన వ్యక్తే స్పీకర్ కాబట్టి దీన్ని కాలయాపన చేయడం వల్ల ఇది 5 ఏళ్ల వరకు కొనసాగించే అవకాశం ఉన్నది. ఇది తప్పుడు సంకేతం, ప్రజలు దీన్ని చీదరించుకునే అవకాశం ఉన్నది. అందుకే స్పీకర్ గారు కూడా రాజ్యాంగబద్ధమైన పదవిలో ఉన్నాడు కాబట్టి తక్షణమే వాళ్ళను పార్టీ ఫిరాయింపుల చట్టం కింద వాళ్ళను ఎమ్మెల్యే సభ్యత్వాన్ని మొత్తం డిస్మిస్ చేయాల్సిందిగా మేము తెలియజేస్తా ఉన్నాం. అదే క్రమంలో అసలు ఈ ఫిరాయింపుల చట్టం అనేది ఇక్కడ ముఖ్యమంత్రి గారు తెలుసుకోవాలి. 1967లో అక్కడ హర్యానా రాష్ట్రంలో ఒక గయాలాల్ అనే ఎమ్మెల్యే ఒకటే రోజు రెండు పార్టీలు చేంజ్ కావడం జరుగుతుంది. అంటే ఆయారాం గయారాం సంస్కృతికి అప్పుడే 1969లో ఒక బీజం పడ్డది. దాన్ని ఆసరా తీసుకొని కాంగ్రెస్ పార్టీ అగ్రనాయకుడు, ఈ దేశంలో ఒక IT పరిశ్రమ తీసుకొచ్చిన ముఖ్యమైన మినిస్టర్, మా ప్రధానమంత్రి రాజీవ్ గాంధీ గారిని మనం తీసుకోవడం జరుగుతుంది. ఆ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన రాజీవ్ గాంధీ గారే 1985లో పార్టీ ఫిరాయింపుల నిరోధక చట్టాన్ని రాజ్యాంగంలోని 10వ షెడ్యూల్లో చేర్చి ఈ చట్టం తీసుకురావడం జరిగింది. ఆ చట్టం ఉద్దేశం, రాజీవ్ గాంధీ గారి ఉద్దేశం, ఒక పార్టీ టికెట్ మీద గెలిచిన అభ్యర్థి ఇంకో పార్టీలకు చేరకూడదు, అయ్యే పార్టీలో గెలిస్తే ఆ పార్టీలో ఉండాలని రాజీవ్ గాంధీ గారే ఈ చట్టాన్ని తీసుకురావడం జరిగింది. మరి రాజీవ్ గాంధీ గారు తీసుకొచ్చిన చట్టానికి అనుకూలంగా హిమాచల్ ప్రదేశ్లో కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నది. హిమాచల్ ప్రదేశ్లో కాంగ్రెస్ ప్రభుత్వం ఏం చేసింది? అక్కడ హిమాచల్ ప్రదేశ్లో కాంగ్రెస్ ప్రభుత్వం, కాంగ్రెస్లో గెలిచిన MLAలు వేరే పార్టీకి పోతే వాళ్ళకి సంబంధించిన పెన్షన్లు కావచ్చు, వాళ్ళకి సంబంధించిన ఆర్థిక లావాదేవీలు కావచ్చు, వాళ్ళకి సంబంధించిన టీఏడిఏలు కావచ్చు, మొత్తం బెనిఫిట్స్ అన్ని రద్దు చేస్తామని ఆ అసెంబ్లీలో చట్టం తీసుకొచ్చిన చరిత్ర ఈ దేశంలో ఉన్నది. అంటే కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన రాజీవ్ గాంధీ ఈ నిరోధక చట్టాన్ని 52వ రాజ్యాంగ సవరణ ద్వారా తీసుకురావడం జరిగింది. కాంగ్రెస్ ప్రభుత్వం హిమాచల్ ప్రదేశ్లో ఉన్న కాంగ్రెస్ ప్రభుత్వమే మన రాహుల్ గాంధీ గారి డైరెక్షన్లో నడిచే ప్రభుత్వం పార్టీ నిరోధక ఈ ఎవరైతే పార్టీ ఫిరాయిస్తారో ఆ ఫిరాయించిన ఎమ్మెల్యేలకు పెన్షన్ రద్దు చేయాలని చట్టం చేయడం జరిగింది. కానీ ఇక్కడ రేవంత్ రెడ్డి గారు గతంలో ఎవరన్నా ఒక పార్టీ మీద గెలిచిన ఎమ్మెల్యేలు ఇంకో పార్టీకి చేంజ్ అయితే వాళ్ళను రాళ్లతో కొట్టి చంపుతామని చెప్పడం జరిగింది. రాళ్లతో కొట్టుడు కాదు, మీరే పార్టీలో చేర్చుకోవడం జరుగుతూ ఉంది. కాబట్టి మీరు దయచేసి గమనించి ఈ 10 మంది ఎమ్మెల్యేలను ముందుకు మీరు వెళ్ళి ఉప ఎన్నికలకు పోతే మీ బలం బలహీనత తెలిసిపోయే అవకాశం ఉంటుంది. మీకు ఒక అగ్ని పరీక్ష లాగా ఉంటుంది. మీ పరిపాలన మీద ప్లెబిసైడ్ లాగా ఉంటుంది. అది ప్రజా అభిప్రాయ సేకరణ అవుతుంది. ఈ 10 మందితోటి రాజీనామా చేయించండి. ఆ చిత్తశుద్ధితోటి, నీతి నిజాయితీతోటి ఉప ఎన్నికలకు పోవాల్సిందిగా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. అదే క్రమంలో మీరు గతంలో చూడండి, మీ పార్టీకి సంబంధించిన కోమటిరెడ్డి వెంకటరెడ్డి, కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి ఉన్నాడు. కోమటిరెడ్డి వెంకటరెడ్డి తమ్ముడు, ఇప్పుడు మంత్రి తమ్ముడు రాజగోపాల్ రెడ్డి, ఆయన మునుగోడు నియోజకవర్గంలో ఎమ్మెల్యే, గతంలో కాంగ్రెస్ నుండి గెలిచిన ఎమ్మెల్యే. ఆ తర్వాత బీజేపీ ప్రతిపక్షంలో ఉండి గట్టిగా కొట్లాడుతుంది కేసీఆర్ మీద అని అనుకొని ఆయన కాంగ్రెస్ పార్టీకి రాజీనామా చేసిండు. కాంగ్రెస్ పార్టీ బీఫామ్ తోటి గెలిచిన కాబట్టి నేను నిజాయితీగా రాజీనామా చేస్తానని ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేసిండు. బీజేపీలో చేరిన తర్వాత మళ్ళీ ఎమ్మెల్యే కాంటాక్ట్ చేసిండు. కాంటాక్ట్ చేసిన తర్వాత గెలుస్తాడా ఓడిండా అనేది తర్వాత విషయం, కానీ ఆయన నీతి నిజాయితీ మాత్రం అక్కడ నిరూపించుకున్న అన్న విషయాన్ని ఇక్కడ మీరు గమనించాలి. అదే క్రమంలో హుజురాబాద్కు వెళ్ళండి. హుజురాబాద్లో ఈటల రాజేందర్ ఉన్నాడు. టీఆర్ఎస్ పార్టీతో పొసుకుతలేదు, టీఆర్ఎస్ తోటి సంబంధాలు దెబ్బతిన్నాయి కాబట్టి టీఆర్ఎస్ పార్టీ నుంచి బయటకు వచ్చిండు. వెంటనే నేను టీఆర్ఎస్ బీఫామ్ మీద గెలిచిన కారు గుర్తు మీద నేను ఆ పార్టీతోటి ఉండలేనని ఆ బీఫామ్ తోటి టీఆర్ఎస్ పార్టీకి రాజీనామా చేసిండు.
ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేసి ప్రజాక్షేత్రంలోకి వెళ్ళి బీజేపీ టికెట్ మీదనే మళ్ళీ గెలిచిన సందర్భం ఈ రాష్ట్రంలో ఉన్నది. అంటే మీ సొంత పార్టీ కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి గారే పార్టీ సభ్యత్వానికి రాజీనామా చేసి ఎన్నికలకు వెళ్ళిండు. వేరే పార్టీకి సంబంధించిన ఈటల రాజేందర్ గారు ఒక బీసీ నాయకుడు, ఆయన కూడా రాజీనామా చేసి వెళ్ళిండు. వీటిని ఎగ్జాంపుల్గా తీసుకొని రేవంత్ రెడ్డి గారు వీళ్ళతోటి రాజీనామా చేయించాల్సిందిగా మేము ఈ సందర్భంగా మేము తెలియజేస్తా ఉన్నాం. అదే క్రమంలో కడియం శ్రీహరి గారు మాట్లాడుతూ కోర్టు ఇచ్చిన జడ్జిమెంట్ సింగిల్ జడ్జి జడ్జిమెంట్ ఇవ్వడం జరిగింది, మేము డివిజన్ బెంచ్కి పోదామని ఆయన చెప్పడం జరుగుతూ ఉన్నాయి. సింగిల్ జడ్జి జడ్జిమెంట్ ఇచ్చింది, డివిజన్ బెంచ్కి పోతామంటే ఆయన పార్టీ ఫిరాయింపుల నిరోధక చట్టంలో కొన్ని వెసులుబాట్లు ఉన్నాయి. ఆ వెసులుబాటును ఉపయోగించుకొని వీళ్ళు పూర్తి సమయం పదవిలో కొనసాగించడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఇది అక్రమమైన పద్ధతి, ఇది నీతి తక్కువ పని అని ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నా. కడియం శ్రీహరికి నిజాయితీ పరుడని పేరు ఉన్నది, కడియం శ్రీహరికి ధర్మంతో లేదా కరప్టెడ్ కాదని పేరు ఉన్నది. ఇప్పటికైనా మీరు రాజీనామా చేసి ఉప ఎన్నికలకు సిద్ధం కావాల్సిందిగా మేము కోరుకుంటా ఉన్నాం, మీకు పిలుపునిస్తా ఉన్నాం. ఎందుకంటే చట్టంలో స్పీకర్ గారి నిర్ణయమే ఫైనల్ అని ఉంటుంది. Example and high court speaker గారిని డైరెక్షన్ చేసే పవర్స్ లేవని ఉంటుంది. ఎందుకంటే హైకోర్టు ఇక్కడ స్పీకర్ అనే వ్యక్తి రాజ్యాంగబద్ధ పదవికి సంబంధించిన వ్యక్తి కాబట్టి ఒక కోర్టు ఆయన డిక్టేట్ చేయలేదు. డిక్టేట్ చేయలేదనే నిన్న ఏం చేసింది హైకోర్టు, ఆయన పార్టీ ఆయన కార్యాలయానికి సంబంధించిన కార్యదర్శికి సమన్లు ఇచ్చింది తప్ప ఇక్కడ స్పీకర్కి ఇవ్వలేదంటే స్పీకర్ పదవి అంటే అంత ఈ రాష్ట్రంలో లేదా మొత్తం దేశంలో రాజ్యాంగ పదవి కాబట్టి గౌరవం ఉంది. సో దాన్ని ఆ వెసులుబాటును ఆసరాగా చేసుకొని స్పీకరు ఇలా పీరియడ్ అయిపోయాక 5 సంవత్సరాలు అట్లనే కంటిన్యూషన్ చేయడం అనేది అది అధర్మమైన పద్ధతి. తక్షణమే స్పీకర్ గారు కూడా స్పందించి వెంటనే వాళ్ళ పదవులను ఎమ్మెల్యే సభ్యతను రద్దు చేసి ఎన్నికలకు వెళ్ళేలా చేయాలని ఈ సందర్భంగా తెలియజేస్తూ ఉన్నాం. ఇక్కడ కడియం శ్రీహరి గారి గురించి మనం మాట్లాడితే డివిజన్ బెంచ్కి వెళ్తామని చెప్పడం జరుగుతూ ఉన్నది. అంటే ఒక సింగిల్ జడ్జి ఇచ్చిన జడ్జిమెంట్ను డివిజన్ బెంచ్కి వెళ్ళడం ద్వారా కొంత కాలయాపన జరుగుతుంది. సరే 6 నెలలు కావచ్చు, 1 ఇయర్ కావచ్చు, అది వచ్చే వరకు 6 నెలలు 1 ఇయర్ అయితే కొంత ఎమ్మెల్యే పదవి మళ్ళీ ముందుకెళ్ళే అవకాశం ఉంటుంది. ఆ డివిజన్ బెంచ్ కూడా ఈ ముగ్గురు ఎమ్మెల్యేలు ఎవరైతే ఉన్నారో భద్రాచలం వెంకట్రావు కావచ్చు, ఖైరతాబాదు దానం నాగేందర్ కావచ్చు, స్టేషన్ ఘన్పూరు మన కడియం శ్రీహరి గారు కావచ్చు, ఈ ముగ్గురు ఎమ్మెల్యేలు డివిజన్ బెంచ్ పోవడం వల్ల కొంత కాలయాపన జరుగుతుంది. వీళ్ళ ఎమ్మెల్యే పదవిని ఇంకా 1 ఇయరా లేదా 6 నెలల 2 ఇయర్స్ ముందుకు నెట్టుకపోతూ ఉంటారు. అదే క్రమంలో డివిజన్ బెంచ్ కూడా ఈ ముగ్గురికి వ్యతిరేకంగా జడ్జిమెంట్ వచ్చింది అనుకోండి, అప్పుడు ఆయన సుప్రీంకోర్టు పోతాను అంటా ఉండు. సుప్రీంకోర్టు పోయి ఆ బెంచ్ మీదకి వచ్చి ఆర్గ్యుమెంట్స్ జరిగి వీళ్ళ గవర్నమెంట్ ఆర్గ్యుమెంట్స్ లేదా వీళ్ళ వ్యక్తిగత ఆర్గ్యుమెంట్స్ లేదా వీళ్ళ మీద కేసు వేసిన వాళ్ళ ఆర్గ్యుమెంట్స్ అన్నీ విన్న తర్వాత సుప్రీంకోర్టు కాలయాపన జరిగే అవకాశాలు ఉన్నాయి. కాలయాపన దాదాపు 4 ఏళ్ళు 5 ఏళ్ళు పట్టాయి. అంటే వీళ్ళ పదవి కాలం అయిపోయేదాకా ఈ చట్టంలో ఉన్న కొన్ని వెసులుబాట్లను యూజ్ చేసుకొని ఆ వెసులుబాట్లతోటి ఈ ఈ మొత్తం పీరియడ్ను కంప్లీట్ చేసుకోవాలనే ప్రయత్నంలో ఉన్నారు. ఇది రాజ్యాంగ విరుద్ధం, ఇది అధర్మము. మీరు ఏమాత్రం నిజాయితీ చిత్తశుద్ధి ఉన్నా వెంటనే రాజీనామా చేసి ఎన్నికలకు, ఉప ఎన్నికలకు పోవాలని ఈ సందర్భంగా మేము తెలియజేస్తా ఉన్నాం. ఏది ఏమైనా ఇక్కడ దీన్ని మాత్రం ఈ పార్టీ ఫిరాయింపులను వెంటనే అరికట్టాలి. ఒక పార్టీలో గెలిచిన ఎమ్మెల్యే ఇంకో పార్టీకి పోవడం అంటే అది అధర్మంతో ప్రజా అభిప్రాయానికి వ్యతిరేకంగా కూడిన చర్య కాబట్టి వెంటనే వీళ్ళు దాన్ని అటువైపు ప్రభుత్వం నిర్ణయాలు తీసుకోవాల్సిందిగా, ముఖ్యంగా ఇక్కడ రేవంత్ రెడ్డి గారే ఉన్నారు కాబట్టి, రేవంత్ రెడ్డి గారి నిర్ణయమే ఫైనల్ కాబట్టి, వాళ్ళ పార్టీ చట్టం చేసింది రాజీవ్ గాంధీ, లేదా వాళ్ళ పార్టీ ప్రభుత్వం హిమాచల్ ప్రదేశ్లో చట్టం తెచ్చింది. సో వాటిని ఎగ్జాంపుల్ తీసుకొని గతంలో కూడా రేవంత్ రెడ్డి గారు ఎవరైనా పార్టీ ఫిరాయింపులు చేస్తే రౌతులతో కొట్టి కొట్టండి అని ప్రజలకు పిలిపించిన వ్యక్తి కాబట్టి ఆయన నిజాయితీ నిరూపించుకొని తక్షణమే ఉప ఎన్నికలో పోవడం వల్ల కూడా తన పరిపాలన మీద తనకే ప్లెబిసైట్ వస్తుంది, ఆ ప్రజా అభిప్రాయ సేకరణ వస్తుంది. దీన్ని ముందుకు పోవాల్సిందిగా ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నా. తక్షణమే ప్రజలు, మేధావులు ఇటువైపు పార్టీ ఫిరాయింపులకు వ్యతిరేకంగా అందరూ స్పందించాల్సిందిగా కోరుతూ Doctor Sankineni Venkat, Assistant Professor, Kakatiya University.